నానాటికి క్రైస్తవులపై, చర్చిలపై జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టాలని క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం అధ్యక్షులు ప్రాతూరు సహదేవ్ కోరారు. ఈ మేరకు గురువారం mangalagiriలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇంకా ఈ సమావేశంలో ప్రముఖ క్రైస్తవ సందేశకులు మీసాల గురవప్ప, ఎం ఎలీషా, బేతాళ్ల రాజు, దైవప్రకాష్ పాల్గొన్నారు.
వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం ఈరోజు మరి క్రైస్తవులపై జరిగే దాడుల మీద, దేవుని సేవకుల మీద జరుగుతున్న కొన్ని అసాంఘిక కార్యక్రమాల మీద, మరి ముఖ్యంగా క్రైస్తవులు పరిశుద్ధంగా భావించే పరిశుద్ధ గ్రంథాలను చించివేయటం, తగలబెట్టడం, అవమానపరిచే వ్యక్తుల గురించి అవగాహన కల్పించే ఒక ఆలోచన సదస్సు, దైవజనుల ఆలోచన సదస్సు మరి ఈ కార్యక్రమం జరిపించడానికి ఈ సమయం దేవుడు ఏర్పాటు చేశాడు. క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం క్రైస్తవుల పక్షాన నిలబడుతుంది. రాజ్యాంగం ఏ హక్కు అయితే కల్పించిందో ఆర్టికల్ ఇరవై ఐదు, ఆర్టికల్ ఇరవై ఆరు, ఆర్టికల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ ఆర్టికల్స్ భారత రాజ్యాంగం చెప్పేది ఏంటంటే, ఏ మనిషి అయినా సరే తన మనస్సాక్షికి నచ్చిన మతాన్ని అనగా మార్గాన్ని ఎన్నిక చేసుకోవచ్చు. ఈ మార్గాన్ని ఎన్నిక చేసుకోకూడదని ఈ మధ్య అనేక రకాలుగా మరి రకరకాల వదంతులు వచ్చాయి. అదేవిధంగా రీసెంట్గా కొంతమంది తీవ్రవాదులు కొంతమంది తీవ్రవాదులు క్రైస్తవులు ప్రేమించేవారు. ఆ ప్రేమించే వ్యక్తుల మీద తమ తీవ్రవాదాన్ని అడవి మృగాలు కానీ ఎలా చూపిస్తాయో అలా మృగం తత్వంతో మరి సత్యసాయి జిల్లాలో రెండు చర్చిల మీద దాడులు ఇంకా ఆయా ప్రాంతాల్లో జరుగుతున్నాయి. మరలా వెంప గ్రామంలో, భీమవరం దగ్గర వెంప గ్రామంలో కూడా అదేవిధంగా జరుగుతుంది. అదేవిధంగా పత్తిపాడు దగ్గర ఒక ప్రాంతంలో జరిగింది, గుంటూరు దగ్గర ఒక ప్రాంతంలో జరిగింది. అనేక ప్రాంతాలు రాష్ట్రంలో ఒక భయాందోళన క్రియేట్ చేస్తున్నారు. ఇటువంటి భయాందోళన సంఘటనలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా కోటి యాభై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. అనగా క్రీస్తుని వెంబడించేవారు, క్రైస్తవులు ప్రేమించేవారు, క్రైస్తవులను అభిమానించేవారు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవులకు ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే అనేది ప్రతి పార్టీ కూడా కేటాయించాలి. ఎందుకంటే మా హక్కుల కోసం మేము పోరాడుకునే విధంగా, మా హక్కును మేము నినదించే విధంగా అసెంబ్లీలో, పార్లమెంట్లో, అదేవిధంగా శాసన మండలిలో మా గొంతు విప్పడానికి పార్టీలు సహకరించాలి. ఏ పార్టీ అయితే సహకరించిందో ఆ పార్టీకి రాబోతున్న దినాల్లో కూడా మేము మద్దతు తెలియపరుస్తాం. ఏ పార్టీ అయితే క్రైస్తవుల పక్షాన, ఒక క్రైస్తవులనే కాదు, ముస్లిమ్స్ అయినా హిందూస్ అయినా మాకు ఏ భేదం లేదు.